శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. శ్రీమాత్రే నమః. సమం దేవి స్కందద్విపవదన పీతం స్తనయుగం న వేదం నః ఖేదం హరతు సతతం ప్రస్నుతముఖం యదాలోక్యాశంకాకులిత హృదయో హాసజనకః స్వకుంభే హేరంభ స్మరిమృతి హస్తేన జటితి. ఆ యొక్క చిన్ని గణపతి అమ్మవారి ఒడిలో కూర్చుని, గణపతి కుమారస్వామి ఇద్దరూ కూడా కూర్చుని క్షీరపానం చేస్తూ ఉండంగా గణపతి మాటి మాటికి ఇలా తల తడుముకుంటున్నట్ట. తన కుంభస్థలం ఏనుగు ముఖం కదండి, కుంభస్థలాన్ని తడుముకుంటున్నాడు. ఎందుకని? అమ్మవారి యొక్క వక్షోజాలు ఏనుగు కుంభస్థలంలాగా ఉన్నాయని అనుమానం వచ్చింది గణపతికి. నా కుంభస్థలం ఏమన్నా అమ్మ ఏమన్నా తీసుకెళ్ళి ఇక్కడ చీరచాటుగా పెట్టుకుందా అనేటువంటి అనుమానంతో మాటకు ముందు తడుముకుంటున్నట్ట తలని. శంక అంటే అనుమానంతో మాటకు ముందు తల స్పృశిస్తూ ఇలా ఇలా తడుముకుంటూ ఉంటే ఆ కుమారస్వామిని అమ్మవారు మెల్లిగా నవ్వుతున్నట్టు. ఎందుకంటే మాటకు ముందు అలా ఎందుకు చేస్తున్నావు అని నవ్వుతున్నట్ట. తర్వాత గణపతి ఆ విషయం తెలుసుకుని సిగ్గుపడిపోయాట. అటువంటి గణపతికి ఒక్కసారి మనం నమస్కారం పెట్టుకుందామండి. ఆ గణపతికి నమస్కారం పెడితే సకల విద్యలు సకల శుభాలు చేకూరుతాయనటంలో ఎటువంటి సందేహం కూడా అవసరం లేదు. ఇప్పుడు మనం లలితా సహస్రనామంలోని కిందటి నామం మనం చెప్పుకున్నాం, మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని, అక్కడ దాకా చెప్పుకున్నాం మనం. ఇవాళ సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని. సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని చాలా గొప్ప నామం అన్నమాట ఇది. మనకేంటంటే మనకి మామూలుగా సముద్రం తెలుసు, నల్ల సముద్రం, ఎర్ర సముద్రం, ఉప్పు సముద్రం, నీలి సముద్రం, ఇలా సముద్రం, అలాగే పాల సముద్రం, ఇలా రకరకాల సముద్రాలు తెలుసు. కానీ ఇవన్నీ దాటుకుంటూ దాటుకుంటూ వెళ్ళిన తర్వాత ఇంకో సముద్రం వస్తుంది, సుధాసాగరం. అంటే అమృతం ప్రవహించేటువంటి సముద్రం, అమృత సముద్రం అన్నమాట. కొంచెం అమృతం కోసమే వీళ్ళు ఆ యొక్క క్షీర సముద్రాన్ని చిలికి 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 దేవతలు రాక్షసులు కూడా అమృతాన్ని రాబట్టుకున్నారు. ఆ అమృతం తాగటం కోసం అని చెప్పి పాపం విష్ణుమూర్తి ఆడమ్మాయి వేషం వేసుకుని మోహిని అవతారం వేసుకుని దేవతలకి రాక్షసులకి పంచుతానని చెప్పి అబ్బో పెద్ద డ్రామా నడిచింది అందులో. కానీ ఇక్కడ ఈ లలితా పరాభట్టారికి ఎవరైతే ఉన్నారో ఆవిడ సాక్షాత్తు అమృత సముద్రంలోనే ఆవిడ ఉన్నది. చింతామణి గృహం మహాపద్మాసుని చెప్పుకున్నాం కదండి, అవన్నీ కూడా ఈ అమృత సముద్రం మధ్యంలోనే ఉన్నాయన్నమాట.
సుధాసాగర మధ్యస్థ, ఆ యొక్క అమృత సముద్రంలోనే ఆవిడ ఆసీనురాలే ఉంది. ఎందుకుని అమృత సముద్రం అంటే మృతత్వం లేనిది, ఎప్పటికీ ఉండేది, శాశ్వతమైనది. మిగతా సముద్రాలన్నీ కూడా కల్పాంతంలో, కలియుగాంతంలో అవి మొత్తం కూడా నశించిపోతాయి. నీరు ఉండదు, నిప్పు ఉండదు, గాలి ఉండదు, వాయువు ఉండదు, భూమి ఉండదు, ఏమీ ఉండవు. కానీ ఎప్పుడు కూడా సుధాసాగరం శాశ్వతంగా ఉండిపోతుంది. ఎందుకని? అక్కడ లలితా పరాభట్టారిక ఉంది కాబట్టి. ఆ అమృత స్వరూపుడైనటువంటి అమ్మవారి యొక్క శరీరతత్వాన్ని కూడా ఆ సముద్రం తీసుకుని సముద్రం అంతా కూడా అమృతం కింద మారిపోయిందనమాట. సుధాసాగర మధ్యస్థ. ప్రతి ఒక్క జీవరాశి కూడా మాకు మోక్షం కావాలి, మాకు మోక్షంలో వెంపర్లాడిపోతూ ఉంటారు. జగద్గురులు మొదలుకొని సామాన్య భక్తుల వరకు, పామరు వరకు కూడా మాకు మోక్షం కావాలి, మోక్షం కావాలంటారు. మోక్షం అంటే ఏంటి అసలు? కొలమానం ఉందా? ఎవరైనా చూసిన వాళ్ళు ఉన్నారా? అనుభవించిన వాళ్ళు ఉన్నారా? తిరిగి వచ్చి ఇలా ఉందని చెప్పిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఫలానా చోట మోక్షం దొరుకుతుందని చెప్పిన వాళ్ళు ఉన్నారా? అంటే ఖచ్చితంగా ఎవరు లేరనే సమాధానం మనకు వస్తుంది. కానీ ఆ యొక్క సుధాసాగర మధ్యస్థానికి మనం చేరుకోగలిగితే అక్కడ మనకి మోక్షం అనేది లభ్యం అవుతుంది. ఎందుకని? అక్కడ చావు ఉండదు, పుట్టుక ఉండదు, దుఃఖం ఉండదు, బాధ ఉండదు, సంతోషం ఉండదు, ఇంకేమీ ఉండదు. ఎప్పుడు ఒకేలా శాశ్వతంగా ఉండేటువంటి స్థితి. ఇది కావాలి అని అనిపించినటువంటి స్థితి, ఇది అవసరం లేదు అనేటువంటి ఒక స్థితి, సంతృప్తి, ఆనందం, సంతోషం, ఇవి మోక్షానికి చిహ్నాలన్నమాట. ఎవరైతే నిండుగా, సంతృప్తిగా, సంతోషంగా, శాంతంగా, సుఖంగా ఉంటారో అది మోక్షస్థితి అని చెప్పబడుతుంది. లేకపోతే ఎంత సంపాదించినా ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి అంటూనే ఉంటారు. ఎవరైనా వద్దనే వాళ్ళు ఉన్నారా? ఈ స్థితులన్నీ దాటుకుంటూ వెళ్ళిపోవాలి. మిగతా ఏ సముద్రంలోకి వెళ్ళినా మళ్ళీ మనం పుడుతూనే ఉంటాం, చస్తూనే ఉంటాం. ఎందుకుని సుధాసాగరాన్ని ఎందుకున్న అమ్మవారు అక్కడే ఎందుకున్నారు? ఈ విశ్వమంతా ఆవిడదే కదా, అక్కడే ఎందుకున్నారు అంటే సకల జీవరాశులు కూడా ప్రళయకాలంలో మొత్తం కూడా ఈ శాశ్వత విశ్వమంతా కూడా బ్రహ్మాండ భాండాలన్నీ కూడా నశించిపోతాయి. ఆ బ్రహ్మాండాల్లో ఉన్నటువంటి జీవరాశులు ఏవైతే ఉన్నాయో మునులు, ఋషులు, పిపీలకము, బ్రహ్మ, ఏనుగు, కుక్క, చేప, మనిషి, చెట్టు, పండు, కాయ ఏదైనా సరే దాని తాలూకు విత్తనాలని, మోల్డ్స్, దాని తాలూకు రూపురేఖల్ని, దాని తాలూకు రుచి, రంగు, వాసనల్ని, వాటి అలవాట్లని అన్నిటిని కూడా తీసుకెళ్ళి ఆ సుధాసాగరంలో భద్రపరచడం జరుగుతుంది. ఈ భద్రపరచడం అనే తిరోధానక క్రియ అంటారు. ఇది మహేశ్వరీ తత్వానికి గుర్తు. ఎందుకంటే పరమేశ్వరుడు మహేశ్వరుడైనప్పుడు అమ్మవారు మహేశ్వరి అవుతుంది ఇక్కడ. ఎందుకని మహేశ్వర స్థానం ఒక ప్రత్యేకత ఏంటి? ఎప్పుడు కావాలంటే మళ్ళీ అవన్నీ కూడా మళ్ళీ సృష్టి పునః ప్రారంభం అవుతుంది. అంటే ఇక్కడ ఆ సేకరించినటువంటి ఇవి ఏవైతే ఉన్నాయో జీవరాశులు కానీ, పదార్థాలు కానీ, విత్తనాలు కానీ, వృక్షాలు, పూలు, రంగు, రుచి, వాసన చెప్పుకున్నాం, అవన్నీ కూడా అమృతత్వాన్ని కలిగి ఉన్నాయి. వాటికి మరణం అనేది లేదు, అవి మళ్ళా మళ్ళా ఉద్భవిస్తూనే ఉంటాయి. అందుకోసం అని చెప్పి లలితాపర భట్టారిక క్షీరసాగర మధ్యస్థ ఇక్కడ ఈవిడ సుధాసాగర మధ్యస్థ అని చెప్పబడుతుంది. సుధ అంటే అదే అర్థం, అమృతం. అది మళ్ళా తిరిగి మనకి పదింతలుగా రెట్టింపుగా వచ్చేటువంటి తత్వం కలది. మృత్యు అనేది లేదు అక్కడ. మృత్యువు, ఆపదలు, ఏడుపు, దుఃఖము, కష్టము, దరిద్రము, నష్టాలు ఇవేవి ఉండవు. అది సుధాసాగర మధ్యస్థ. అందుకనే అమ్మవారు సుధాసాగరాన్ని తన నివాసంగా ఎంచుకున్నది. అమ్మవారు ఉండటం వల్ల అక్కడ అది సుధాసాగరమైందని కూడా చెప్పుకోవచ్చు. సముద్రము, పాల సముద్రము, పెరుగు సముద్రము, తేనె సముద్రము, ఇలా పంచామృతాలు కూడా సముద్రాల రూపంలో మనకి ఖగోళంలో ఉన్నాయి. ఇది మనకి నాసా శాస్త్రవేత్తలు కూడా ధృవపరిచారు. ఎందుకంటే అపారమైనటువంటి జలనిధి ఆకాశంలో ప్రవహిస్తోంది అనేది నాసా వాళ్ళు కూడా ఫోటోలతో సహా పంపించారు. అది ఇంకా దాన్ని వియద్గంగా అంటాం అనమాట. ఆకాశగంగ, అమృతగంగ. అది చాలా హోరు శబ్దం చేస్తూ ప్రణవస్వరూపం వస్తూ ఉంటుంది, అందులో నుంచి ప్రణవనాదం వస్తూ ఉంటుంది అనమాట. అది కూడా దాటి వెళ్ళిన తర్వాత అప్పుడు ఈ క్షీరసాగరము, ఈ పంచామృత సముద్రాలన్నీ అయిపోయిన తర్వాత చిట్ట చివరిలో సుధాసాగరం అది వస్తుందన్నమాట. అది చూడటానికి మనకి కొన్ని కోట్ల జన్మలు ఎత్తాల్సి వస్తుంది. అదే వాసన పట్టుకోగలిగితే అమ్మవారి యొక్క స్వరూపాన్ని, నామాన్ని, రుచిని, ఆవిడ యొక్క తత్వాన్ని మనం వాసన రూపంగా మన జన్మజన్మ పరంపరలో తీసుకెళ్ళినప్పుడు కొన్ని కోట్ల జన్మలు ఎత్తిన తర్వాత ఆ సుధాసాగరాన్ని మనకి చూసే అర్హత, వెళ్ళే అర్హత మనకి అప్పుడు లభిస్తుందన్నమాట. అక్కడి నుంచి మళ్ళీ సర్వసృష్టి కూడా మళ్ళీ ప్రారంభం అవుతుంది. అందుకనే అమ్మవారు సుధాసాగర మధ్యస్థ. ఎంత చక్కటి నామం అండి, సుధాసాగర మధ్యస్థ. అక్కడ ఏం చేస్తుంది ఆవిడ? కామాక్షి కామదాయిని. కామాక్షి అక్కడి నుంచి అన్నిటినీ అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది, ఈ చివరి నుంచి ఆ చివరి దాకా.
తృషాద్రాఘీయస్య దరదళిత నీలోత్పలరుచ దవీయాంసం దీనం స్నపయ కృపయా మామపి శివే అనేనాయం ధన్యో భవతి నచితేహ నిర్యత వనే వా హర్మే వా సమకర నిపాతో హిమకరః. ఆ సుధాసాగరంలో ఉండి ఆ కామాక్షి అమ్మవారు ఈ చివరి నుంచి ఆ చివరి దాకా సకల సృష్టిని, సకల బ్రహ్మాండాల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంది. ఎవరికి ఏం కావాలి, ఎవరికి ఏం అవసరం, ఎవరేమన్నా నన్ను ఆర్తిగా పిలుస్తున్నారా, నా అవసరం ఎవరికైనా ఉందా అనేటువంటి దయావీక్షణంతో అరుణాం కరుణా తరంగితాక్షీం ఫస్ట్ నామాలు చెప్పుకున్నాం. ఆ విధంగా మనందరినీ కూడా గమనిస్తూ ఉంది. అందరినీ సమంగానే చూస్తుంది. అయ్యే వీడు ముని, వీడు తపస్సు చేశాడు, వీడు చాలా యజ్ఞాలు చేశాడు, వీడు చాలా పూజలు చేశాడు, వాడు చాలా దానాలు చేశాడు, ధర్మాలు చేశాడు, వాళ్ళకి మనం ఎక్కువగా ఇవ్వాలి, వీడు ఏమి చేయలేకపోయాడు, వీడికి మనం ఏమి తక్కువ ఇవ్వాలని అనుకోదు. ఎందుకంటే మాతృస్వరూపుని శ్రీమాత అని చెప్పబడుతోంది ఆవిడే. తల్లి దృష్టిలో అందరూ సమానమే. మూర్ఖుడు కావచ్చు, విద్యావంతుడు కావచ్చు, అవుటివాడు కావచ్చు, చేతకాని వాడు కావచ్చు, భ్రష్టుడైపోవచ్చు, ఎన్ని రకాల కుమారులు ఉన్నప్పటికీ కూడా కుమాతోన భవతి, చెడ్డ తల్లి ఎక్కడా ఉండదు. చెడ్డ పుత్రులు ఉండొచ్చు కానీ చెడ్డ తల్లి ఎక్కడా ఉండదు. కాబట్టి అందరినీ గమనిస్తూ ఉంటుంది, అందరికీ సమానంగా ఆవిడ చూడగల శక్తి, దయ ప్రసాదించగల శక్తి, ఆవిడ కరుణను అనుభవించడానికి ప్రతి ఒక్క జీవరాశి కూడా అర్హురాలే. ఏమీ చేతకాని వాడు ఉంటాడు ఒకడు, అన్నీ చేతనైన వాడు ఒకడు ఉంటాడు, ఎంతో బలవంతుడు ఒకడు ఉంటాడు, బలహీనుడు ఒకడు ఉంటాడు. కానీ తల్లి అందరినీ అదే కరుణతో, అదే ప్రేమతోటి మనకి చూడగలుగుతుంది అనమాట. అటువంటి మాతృస్వరూపిణి ఆవిడ అక్కడే ఉందన్నమాట. కామాక్షి కామదాయిని, నీకేం కోరికలు కావాలన్నా సరే అవన్నీ కూడా ఆవిడ తీర్చగలుగుతుందన్నమాట. సుధా సింధోర్మధ్యే సురవిటపి వాటి పరివృతే మణిద్వీపే నీపోపవనవతి చింతామణిగృహే శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయాం భజంతి త్వం ధన్య కతిచన చిదానందలహరి అని శంకరాచార్యుల వారు అంటారు సౌందర్యలహరిలో. సుధాసాగర మధ్యస్థంలో ఆవిడుంది అని మనకి చెప్తున్నారు ఆయన. సుధా సింధోర్మధ్యే సురవిటపి వాటి పరివృతి అంటే ఈ నామానికి అదే అర్థం. కడిమి వృక్షాల దగ్గర ఆవిడ చక్కగా విహారం చేస్తోంది.
ఆ అరుణవర్ణాల్లో ఉన్నటువంటి ఆ మణుల సౌధాల్లో ఆవిడ విహరిస్తోంది అని మనకి చెప్తుందనమాట. శంకరాచార్యుల వారు కూడా మనకి ఇదే తెలియజేశారు. ఆయన దర్శించి రాశాడనమాట. కాళిదాసు కూడా అంతే, దర్శించి రాసినవి అవన్నీ కూడా. అందుకే చిరస్థాయిగా అవి నిలబడిపోయాయి అన్నమాట. కామాక్షి కామదాయిని. చూపులతోటే చాలా రకాలుగా చేయొచ్చు అనమాట. ఎందుకంటే నవరసాలు పలికించవచ్చు, ప్రేమించవచ్చు, ద్వేషించవచ్చు, అసహించుకోవచ్చు, ఏదైనా సరే చూపుల ద్వారానే చేయగలదు. ఒక తాబేలు ఉందనుకోండి, సముద్రం నుంచి బయటకు వచ్చి చిన్న గుంట తవ్వి అందులో గుడ్లని పొదిగి మెల్లిగా ఇసుక కప్పేసి అవి డ్యామేజ్ కాకుండా మళ్ళా వెళ్ళిపోయి నీళ్ళల్లోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి ఆ నీళ్ళల్లోంచి వాటిని తదేకంగా చూస్తూ ఉంటుంది. అయ్యో పరమాత్మ, నా గుడ్లని సంరక్షించవలసింది, వాటిలో నా పిల్లలు ఉన్నాయి, నా సంతతి ఉంది, నాకు ఎంతో ఇష్టం వాళ్ళంటే, ఏ పక్షో ఏ పామో ఏమన్నా వచ్చి అవి మింగకుండా చూడాలి, ఏ బోయేవాడో ఏ రాక్షసుడో వచ్చి వాటిని లాగి చితక్కొట్టకుండా చూడాలని చెప్పి పరమాత్మను వేడుకుంటూ ఆ జలాల్లోంచి అది వాటిని చూస్తూ ఉంటుందన్నమాట. చేప కూడా ఇంతే, నురుగు రూపంలో గుడ్లను వదిలిన తర్వాత ఆ నురుగుని చూస్తూ ఉంటుంది చేప. పరమాత్మ ఇవి నాకు సంరక్షింపబడాలి, ఇవి నా పిల్లలు కావాలి, చక్కగా ఆరోగ్యంగా పెరగాలి, ఇవి నా కళ్ళ ముందు ఆడుకోవాలని ఆ తల్లి చేప చూస్తూ ఉంటుందన్నమాట. అంటే చూపుల ద్వారానే అవి రక్షింపబడుతున్నాయి. కామాక్షి, ఆ కామాక్షి పరదేవత అంటే మన్ని అలా చూస్తూ మన్ని కూడా కాపాడుతూ ఉంటుందన్నమాట. మనం ఆవిడని చూడకపోయినా ఆవిడ మన వైపు చూస్తూ ఉంటుంది. ఎందుకని? ఆవిడ మనం పిల్లలం కాబట్టి. పిల్లలు తల్లిని చూడలేకపోయినా తల్లి పిల్లల్ని చూస్తూనే ఉంటుంది. ఏ తల్లి అయినా ఇంతే. అది తాబేలు తల్లి కావచ్చు, చేప కావచ్చు, మనిషి కావచ్చు, ఆవు కావచ్చు, ఇంకేమైనా ఏమైనా కూడా కావచ్చు అనమాట. ఎక్కడ మాతృస్వరూపం ఉంటే అక్కడల్లా కూడా మనకి అమ్మవారు ఉంది అని అర్థం. ప్రతి దాంట్లో మాతృత్వాన్ని పొందిందంటే అమ్మవారి శక్తి పెరుగుతుంది ఆ స్త్రీ జీవికి. అది మనిషి కావచ్చు, కుక్క కావచ్చు, పంది కావచ్చు, ఏదైనా కూడా కావచ్చు అనమాట. సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని, సర్వ కోరికలు కూడా నెరవేరుస్తుందన్నమాట ఆ తల్లి. ఆ మాతృస్వరూపానికి ఎంత ప్రేమ ఉంటుందంటే చాలా ప్రేమ ఉంటుందన్నమాట. ఆ మాతృత్వం గురించి మనం ఎన్ని చెప్పుకున్నాడు, ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే అని చెప్పబడుతోంది. సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని. ఈ విధంగా అమ్మవారు అక్కడ కదంబ వనాల్లో విహరించుకుంటూ మహాపద్మాటవిలో చక్కగా అందరికీ కావలసినటువంటి తేనెని అమృతాన్ని ప్రసాదిస్తూ చక్కగా సుధాసాగరం అమృత సాగరంలో మణిద్వీప గృహంలో పరమశివ పర్యంక నిలయాం, ఆ యొక్క బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు, వీళ్ళే మహారుద్రుడు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఒక ఆవిడికి సింహాసనంలాగా అమర్చారనమాట. పర్యంకం మంచంలాగా. 5 కోళ్ళు ఉన్నాయని చెప్పుకున్నాను దానికి. దాని మీద పరమశివుడు ఎప్పుడు 16 ఏళ్ల ప్రాయంతో ఉంటాడట ఆయన. పరమశివుడు సదాశివుడు 16 ఏళ్ల వయస్కుడుగానే ఉంటాడు. ముసలివాళ్లాగా కుగ్గిపోయి వంగిపోయి కొక్కిపొక్కి ఉండడు అనమాట. ఈవిడ 16 ఏళ్ల ప్రాయంలోనే ఉంటుంది షోడశి. వీళ్ళిద్దరూ ఆ యొక్క మణిద్వీపంలో శృంగార మంటపంలో శుభ్రంగా కలిసి ఆసనంలో కూర్చుని విశ్వాన్ని అన్నట్టు కూడా పరిపాలిస్తూ ఉంటారు. అట్లా పక్క పక్కన కూర్చుని వాళ్ళు విశ్వాన్ని అంతా తిలకిస్తూ ఉంటారు, విశ్వాన్ని పరిపాలిస్తూ ఉంటారు, బాగోగులు సాధక బాధలన్నీ చూస్తూ ఉంటారు. కామాక్షి కామదాయిని ఎందుకు చూస్తున్నారు? అందరి కోరికలు నెరవేర్చడం కోసం అన్నమాట. షోడశి ఈయనేమో 16 ఏళ్ల ప్రాయంలో ఉన్నటువంటి పరమేశ్వరుడు, ఈవిడ 16 ఏళ్ళు ఇంకా నిండకుండా ఉన్నటువంటి అమ్మవారు. 16 నిండితే 17 వచ్చేస్తాయి కాబట్టి 16 నిండలు ఆమెకి. అలా ఆ యొక్క దృశ్యాన్ని మనం ఊహించుకున్నా కూడా చాలన్నమాట. ఆ చింతామణి గృహంలో ఆ పంచబ్రహ్మాసనస్థంలో ఆ వజ్రాల దీపాలతోటి మణిదీపాలు వెలుగుతూ వెలుగుతూ ఉంటాయి అక్కడంతా కూడా. మనలాగా కరెంటు పోవటం రావటం అనేది ఉండదు, ఎప్పుడు వెళ్తూనే ఉంటుంది, వెలిగే ఉంటుంది అక్కడ. ఆ వెలుగుల్లో మనని చూస్తూ ఉంటారన్నమాట వాళ్ళు. వాళ్ళని మనం చూడగలగటం అనేది కొన్ని కోట్ల జన్మలెత్తిన అదృష్టం ఉంటే కానీ మనం చూడలేము. చూడలేకపోయినా మనం మనసులో అలా ఊహించుకుందాం, లేదా విందాం, అందాం, చదువుదాం, చూసే ప్రయత్నం చేద్దాం. అప్పుడు కదా మనకి అసలైనటువంటి ఆనందం అనేది మనకి అప్పుడు లభిస్తుందన్నమాట. సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని. చూసారా, ఈ కామాక్షి కామదాయిని ఎంత అద్భుతమైన నామాన్ని అంటే ఈ నామాన్ని ఇంకా చాలా రోజులు చెప్పుకోవచ్చు విశేషార్థాలతోటి. కానీ అంత ఇప్పుడు చెప్పటం అనేది కుదరదు, భావ్యం కూడా కాదు. కాబట్టి జై హింద్, మేరా భారత్ మహాన్.